ఆగ్రా పీతా స్వీటు మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇలాగా బూడిద గుమ్మడికాయ తీసుకొని ఖచ్చితంగా ఇది కొంచెం విత్తనాలు గట్టిగా ముదిరినేదే తీసుకోండి, లేతగా ఉండేది అస్సలు పనికిరాదు స్వీట్కి. ఇలాగ విత్తనాలు ముదిరినేది ఉంటేనే ఈ స్వీట్ అనేది చాలా మంచిగా వస్తుంది. చూడండి, ఇలాగ ముక్కలు ముక్కలు చేసేసుకొని లోపల పార్ట్ తీసేసేయండి. దీన్ని పడేయకుండా మనము దీనిని జ్యూస్ చేసుకొని కొంచెం హనీ వేసుకొని తాగితే చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్ కూడా చాలా మంచిది. ఇలాగ పైన కూడా తొక్క తీసేసుకోండి. ముక్కలు మటుకు పెద్ద పెద్ద కట్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇది మరి చిన్న కట్ చేసుకుంటే మరి చిన్నగా అయిపోతాయి పీసెస్. నేను చూపించిన విధంగా కట్ చేసేసుకోండి. పైన ఇలాగ మొత్తం తోలు తీసేసుకోవాలి, పైది లోపల పార్ట్ కూడా లోపలిది తీసేసుకొని చూడండి ఈ సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నా నేను చూపించిన విధంగా చూడండి ఇంత ఇంత పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే ఏంటంటే అవి చిన్నగా అయిపోతాయి. ఇలాగ పెద్దగా అయితేనే మంచిగా స్వీట్ కూడా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగానే అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీనికి వంటకి చాలా ఓపిక కావాలండి, 2 డేస్ కానీ రెడీ కాదు. తర్వాత ఒక ఫోక్ తీసుకొని ఇలాగా హోల్స్ పెట్టేసుకోండి అన్నిటికీ, మరి లోపలికి కాదు. చూడండి, నేను చూపించిన విధంగా కొంచెం లోపలికి దిగితే సరిపోతుంది. ఇలా హోల్స్ ఎందుకు పెట్టుకోవాలి అంటే లోపలికి చక్కెర పాకం అనేది మంచిగా పోవడానికి హోల్స్ కావాలి. తర్వాత వీటిలో మనం తినే సున్నం ఉంటుంది కదా, అంటే తమలపాకులలో వేసుకుంటారు తాంబూలంలో, ఆ సున్నం షాప్స్లలో దొరుకుతుందండి, కిరాణా షాపులలో. ఒక స్పూన్ వేసుకొని ఇలాగా 1.5 లీటర్ తీసుకున్నా అండి. నేను ఇప్పుడు ముక్కలు హాఫ్ కిలో ఉన్నాయి. హాఫ్ కిలో ముక్కలకి 1.5 లీటర్ వాటర్ తీసేసుకొని, అంటే మునగాలి ముక్కలు అంతే మనకు ఐడియా కోసం. తర్వాత మనం ముందుగా ఫోక్తో కుచ్చి పెట్టుకున్న ముక్కల్ని ఇందులోకి వేసేసుకొని దీనిని మనము 12 అవర్స్ నానబెట్టాలండి ఖచ్చితంగా. అంటే రాత్రి మొత్తం 12 గంటలు, ఎప్పుడైనా కానీ మీరు నానబెట్టినప్పటి నుంచి 12 గంటలు నానబెట్టాలి. చూడండి, ఇలా మూత పెట్టేసుకొని 12 అవర్స్ నానబెట్టేసేయండి, పక్కన పెట్టేసుకోండి. తర్వాత వీటిని చూడండి చూపిస్తున్నాను. 12 అవర్స్ తర్వాత ఇలాగా మనకి ముక్కలు ఏమవుతాయంటే సున్నంలో నానబెట్టడం వల్ల స్టిఫ్గా అవుతాయి. స్టిఫ్ కావటం వల్ల స్వీట్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, ఇలాగా మనం వీటిని 2-3 టైమ్స్ వాష్ చేసుకోండి మంచిగా. చేసుకున్న తర్వాత, ఎందుకంటే సున్నం ఉంటుంది కదా, అందుకని మంచిగా వాష్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వడగట్టి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక 2 లీటర్స్ వాటర్ తీసుకొని బాగా మరగబెట్టాలండి. మరగబెట్టిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఇందులోకి వేసుకుంటా దీనిని కరెక్ట్గా 20 మినిట్స్ పట్టిందండి నాకు ఉడకబెట్టడానికి. హైలోనే పెట్టుకోండి. హై అంటే మీడియం నుంచి హై కంటే మిడిల్లో పెట్టేసుకుంటే మంచిగా ముక్కలు ఉడుకుతాయి. 20 మినిట్స్ పట్టిందండి ఉడకడానికి. చూడండి, ఇలాగా ఉడుకుతూ ఉండాలి. సిమ్లో మనము మీడియం పెట్టేసుకొని 20 మినిట్స్ తర్వాత మనం ఫోక్తో కుచ్చు తెగిన అవి మంచిగా ట్రాన్స్పరెంట్గా ఉన్నప్పుడు మనము స్విచ్ ఆఫ్ చేసేయాలి గ్యాస్. చూడండి, ఇలా అవుతే సరిపోతుంది. తర్వాత వీటిని మనము వడగట్టుకొని ఒక గ్లాసు 2 గ్లాసుల నిండా చల్లనీళ్ళు ఇందులోకి పోసుకోవాలి. పోసుకోవడం వల్ల మెత్తగా ఉన్న ముక్క కొంచెం గట్టిగా పడుతుంది.
తర్వాత నేను అరకిలో ముక్కలకి కరెక్ట్గా 300 గ్రామ్స్ షుగర్ తీసుకున్నా అండి. అంటే కిలో ముక్కలకి 600 గ్రాముల చక్కెర కరెక్ట్ సరిపోతుంది. ఒక ముక్కాలు గ్లాస్, చిన్న గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ తోటి వాటర్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ముందుగా వడగట్టుకున్న ముక్కల్ని ఇందులోకి వేసేసుకొని దీనిని నిదానంగా అంటే హైలోనే మగ్గబెడతా ఉండాలి. చూడండి, ఇలాగ వస్తుంది. దీనిని కూడా 15 మినిట్స్ పడుతుందండి. ఇది పాకం అనేది ఉడకబెట్టుకుంటా మనం కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మనకు పాకం అనేది తీగ పాకం రావాలి. మనం వేసిన చక్కెర అంతా తీగ పాకం వస్తే అప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ వేసేసుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా ఓన్లీ 1 థ్రెడ్ వస్తే సరిపోతుంది. ఎక్కువ గట్టిగా పాకం రావద్దు. 1 థ్రెడ్ పాకం వస్తే దీనిని మనము స్టవ్ ఆఫ్ వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా అంటే మనకి 1 థ్రెడ్ రావాలి, అంతే అండి, ఇంతే. ఇలాంటప్పుడు మనం దీనిని స్టవ్ ఆఫ్ వేసేసుకోండి. 15 మినిట్స్ పట్టిందండి దీనికి. తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. దీని మీద మూత పెట్టి మళ్ళీ 12 అవర్స్ దీనిని వదిలేసేయాలి. మనం ఎప్పుడు అయితే ఉడకబెట్టామో అదే టైంకి 12 అవర్స్ అవుతుంది. మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. నేను నైట్ చేశాను, మార్నింగ్కి చూడండి మూత పెట్టి 12 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. చూడండి, ఇలాగా అయింది. కొంచెం వాటర్ వస్తాయి, ఎందుకంటే గుమ్మడికాయలో చాలా వాటర్ అనేది ఎంతసార్లు ఉడకబెట్టినా నీళ్ళు ఊరుతూనే ఉంటాయి. కానీ ముక్క అనేది గట్టి పడుతుంది చక్కెర పాకంలో ఉండడం వల్ల. దీనిని మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి మళ్ళీ ఉడకబెట్టుకోవాలి. మిగిలిన జ్యూస్ ఉంటుంది కదా, అది కూడా గట్టిగా అయ్యేదాకా ఉడకబెట్టుకోవాలి. ఇది అనేది మొత్తం అనేది చక్కెర పాకం అంతా దీనికి పట్టేలాగా కలుపుకుంటా మనము లోపల చక్కెర పాకం నీరు ఉంటుంది కదా, అదంతా మొత్తం ఇనికిపోయేదాకా కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, ఈ విధంగా మొత్తం దగ్గర పడాలి. మనకి ఇక్కడ పాకం ఎలా వస్తుందంటే ఎక్కువ థ్రెడ్స్ చూడండి, ఇట్లా ఎక్కువ గట్టిగా ఎక్కువ ఇలాగ వచ్చినప్పుడు మనము దీనిని స్టవ్ ఆపేసుకోవాలి. కరెక్ట్గా అంటే అరకిలోకి 300 గ్రామ్స్ షుగరు కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను కరెక్ట్గా 300 గ్రామ్స్ తీసుకున్నాను హాఫ్ కిలోకి, అంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి ఇలా ఒక ప్లేట్ మీద ఒక గిన్నె బోర్లిచ్చి దానిపైన మనకి జల్లెడ గిన్నె ఉంటుంది కదా, అలాంటిది ఒకటి ఇలాంటి పెట్టుకొని జల్లెడది దాని మీద మనము దీనిని ఒక్కొక్క పీసు ఇందులోకి పెట్టేసుకోవాలి. దీనిని మనము ఎండలో పెట్టొద్దండి, ఫ్యాన్ కింద 24 అవర్స్ ఎండబెట్టాలి. అంటే ఫ్యాన్ కింద, ఎండలో కాదు, ఆరబెట్టుకుంటే ఫ్యాన్ కింద స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, 24 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. చాలా మంచిగా వచ్చిందండి స్వీటు, మీరు కూడా ట్రై చేయండి. ఇంతే అండి, చాలా ఈజీగా. చూడండి, నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ముక్కలు కూడా చాలా మంచిగా టేస్టీగా వచ్చాయి. సేమ్ పర్ఫెక్ట్ షాప్లో కంటే చాలా టేస్టీగా వచ్చాయి. ఈ స్వీట్ చేయడానికి కొంచెం ఓపిక ఉండాలండి, అంతే. చూడండి ఎంత మంచిగా వచ్చాయి, లోపల జ్యూసీ జ్యూసీ, పైన డ్రైగా. ఇంతే అండి చేయడం.
మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.